మధ్యాహ్నం అలా వీడియోలు చూస్తూ ఉంటే ఫోన్లో ఇంకా బూందీ లడ్డు కనిపించింది. ఇంకా వెంటనే స్వీట్ క్రేవింగ్స్ అయితే మొదలైపోయినాయి నాకు. అందుకని చెప్పేసి అయితే కొంచెం పిండితో ట్రై చేద్దాం అని చెప్పేసి చేస్తున్నా. బూందీ చేయడం ఇవన్నీ నాకు అలవాటే కానీ లడ్డు అయితే ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం. ఇంకా పర్వాలేదు ట్రై చేద్దాము అయ్యేదేముందని చెప్పి కొంచెం పిండితోనైతే ట్రై చేసిన. బూందీ పర్ఫెక్ట్గా అయితే చేసేసి చక్కెర పానకం అయితే పట్టేసిన. ఇట్లా బూందీ తుంచితే పైన క్రిస్పీగా లోపల కొంచెం మెత్త మెత్తగా ఉండేటట్టు ఉంచుకోవాలి. అలా అయితేనే మనకి లడ్డు కట్టేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందంట. అయితే చాలా వరకు అయితే కొంచెం మిక్సీ పట్టి కూడా వేసినారు, నేను అలా ఏం వేయలేదు. అయినా సరే లడ్డు పర్ఫెక్ట్గానే వచ్చింది. కాకపోతే పానకం అనేది ఏంటంటే వాళ్ళు చాలా జ్యూసీ జ్యూసీగా పట్టినారు. అట్లా పడితే లడ్డు తొందరగా ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి నేను కొంచెం ఎక్కువ తీగ పానకం వచ్చే వరకు అయితే పట్టిన. ఇంకా ఇది తీసేసి అయితే అందులో వేసేసి మంచిగా కలిపి ఒక ఫార్టీ మినిట్స్ వరకు అయితే పానకంలో నానబెట్టాలంట. ఇంకా సరే అని చెప్పేసి ఇలాచి కూడా దంచి అందులో వేసాను. ఆ క్లిప్పింగ్ అయితే కట్ అయిపోయింది వీడియో. ఇంకా మంచిగా నానింది పానకం మొత్తం, బూందీ పీల్చేసుకొని మంచిగా అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంకా లడ్డు కడుతుంటే చూడండి మా కన్నయ్య గాడు ఒకటి రెండు వేసేసినాడు అప్పుడే. ఇట్లా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఇంకా దాన్ని కొంచెం కొంచెం నెయ్యి రాసుకుంటూ అయితే లడ్డు కడుతూ ఉన్నాను. నేను చేసేదైతే ఫస్ట్ టైం ఇది. నేను లడ్డు చేయడం, ఎప్పుడూ లడ్డు అయితే ట్రై చేయలేదు. ఎందుకో అలాగ చూడంగానే మనకి చేతులు కాళ్ళు ఊరుకోవు కాబట్టి వెంటనే అయితే ట్రై చేసేసిన. చూడండి పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ వచ్చింది లడ్డు. మంచి ఎమ్మి ఎమ్మి జ్యూసీ జ్యూసీగా వచ్చింది. అంటే అంత జ్యూసీగా ఏం లేదు, బాగా కొంచెం డ్రై డ్రైగానే చేసిన. ఇంకా కొంచెం తడి తడి పోగానే ఇట్లా ఇట్లా బాగా వచ్చినాయి అన్నమాట. చక్కెర పానకం ఇట్లా తీగలా వేసినాం కదా, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా మంచిగా వచ్చినాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. Thank.